యోగా గంగోత్రి telangana సంస్థ కరీంనగర్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి యోగా పోటీల్లో సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రంలో శిక్షణ తీసుకున్న పంతొమ్మిది మందికి రాష్ట్ర స్థాయిలో బహుమతులు వచ్చినట్లు సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం యోగా గురువు చాడపాపిరెడ్డి మంగళవారం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యోగా గంగోత్రి telangana సంస్థ కరీంనగర్లో నిర్వహించిన రాష్ట్రస్థాయి యోగా పోటీలలో సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రంలో శిక్షణ తీసుకున్న పంతొమ్మిది మందికి రాష్ట్రస్థాయిలో బహుమతులు వచ్చినట్లు సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం యోగా గురువు చాడపాపిరెడ్డి మంగళవారం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రస్థాయి పోటీలలో సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రంలో శిక్షణ తీసుకున్న ఇరవై రెండు మంది పాల్గొనగా forward bending, back bending, standing balance, champion of champion గ్రూపులుగా ఆసనాలు పోటీలు నిర్వహించగా రాష్ట్ర స్థాయిలో తొమ్మిది గోల్డ్ మెడల్స్, ఏడు సిల్వర్ మెడల్స్, మూడు కన్సోలేషన్ బహుమతులు గెలుపొందినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ యోగాసనాలు నేర్చుకోవాలని అన్నారు. రాష్ట్ర స్థాయిలో బహుమతులు పొందిన వారికి శుభాకాంక్షలు తెలిపారు.